హాయ్ అండి, ఇంకా మనకైతే ఆర్డర్ అయితే వచ్చేసాయి ఈ శారీస్. ఈ శారీస్ ఫోర్ శారీస్ బుక్ చేసుకున్నారు. మనమైతే ప్యాకింగ్ చేస్తున్నా నేను. ఇవి ఇవేంటంటే మనకు పెద్దవి దొరుకుతాయి, చిన్నవి దొరుకుతాయి. ఇవి ఏంటంటే ఫోర్ శారీస్ కదా ఇప్పుడు మనకు, కాబట్టి నేను ఇందులో ప్యాక్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనం అడ్రస్ అనేది ఇవ్వచ్చు. ఇక్కడ అడ్రస్ ఇవ్వడానికి ఇక్కడ ఒకటి ఉంటుంది మనకు. అడ్రస్ ఇందులో పెట్టేసి ఇక మనకు ఇది ప్లాస్టర్ వేసేస్తే అయిపోతుంది. అండ్ ట్రాకింగ్ నెంబరు వెంటనే వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుందండి. కొరియర్ చేసేస్తున్నా నేను. నేనైతే ఇక ఇవి ఫోర్ శారీస్ అయితే చూసారు కదా, మీకు ఆల్మోస్ట్ చెప్పాను, నిన్న లైవ్లో పెట్టాను కదా, ఇవి బుక్ అయిపోయాయి. ఓకేనా. ఇంకా ఆ అమ్మాయికి వచ్చేసి ఏంటంటే శారీ బిజినెస్ చేస్తుంది అన్నట్టు, ఇంట్లో వాళ్ళకి అవసరం అన్నట్టు. శారీ బిజినెస్ చేసే వాళ్ళకి నేను చెప్పాను కదా తక్కువ ప్రైస్లో ఇస్తానని చెప్పేసి, అలా ఇచ్చాను కాబట్టి తను వచ్చేసి శారీ బిజినెస్ కోసం అని బుక్ చేసుకుంది. కాబట్టి నేనైతే ప్యాక్ చేస్తుంది. ఇవి ఏంటంటే మనకు కవర్లలో రాలేదండి, జస్ట్ లూజ్గా వచ్చాయి కాబట్టి నేను ఇంకా నార్మల్గా ఇందులో ప్యాక్ చేసి ఇస్తున్నాను. ఓకేనా. ఓకే అండి, మీరు కూడా శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. ఓకేనా. బాయ్ అండి, బాయ్, thank you.